అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం అందరం కూడా అంటే రైతులందరూ కూడా మిరప తోట వేసిన రైతులందరూ కూడా 100 రోజుల తోటలు అయితే అయ్యాయి. ఇప్పుడు ఏంటంటే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే, అన్న నా తోటలో కొనలు మాడిపోతున్నాయి, మరి ఏ మందు కొట్టుకోవాలన్నా, ప్లస్ మరి ఇగురు రావట్లేదు, ఇంకా ఇగురు రాకుండా కూడా మరి మెతకదనం ఏమీ లేదు, ఇగురు అనేది రావట్లేదు, మరి ఎలాంటి స్ప్రే చేయాలి, అసలు ప్రాబ్లం ఏందో మాకు అర్థం కావట్లేదన్నా, దానికి అసలు దేనివల్ల కొసలు మాడుతున్నాయో అని కూడా అర్థం చేసుకోలేని పరిస్థితిలో మనం రైతులు ఉన్నాం. అంటే వీటన్నిటికీ నేను అసలు ప్రాబ్లం ఏంటి, ఏం స్ప్రే చేస్తే మనం ఈ నల్ల తామర పురుగైనా ఎర్ర నల్లైనా మెతకదనం రావటం కోసం మరియు ఇగురు రావటం కోసం ఏం చేస్తే మన తోటలలో దిగుబడి అనేది తీసుకోలేస్తాం. ఎక్కువగా మనం అధిక దిగుబడి తీయాలంటే రెండో స్టెప్ అనేది కూడా ఒక 8 నుంచి 10 క్వింటాలు అనేది క్రాప్ సెట్ చేయాలి. మరి ఏం చేయాలి? ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులు కూడా ఎక్కువగా షేర్ చేయండి. కొత్తగా చూసే ఎవరైనా రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం తోటలు వేసాము, 100 రోజులు తోటలు అయ్యాయి. ఇప్పుడు ఒక 10 క్వింటాల నుంచి 15 క్వింటాల క్రాప్ అయితే సెట్ అయిందండి. ప్రతి రైతుకు కూడా సెట్ అవటం అనేది ఖచ్చితంగా జరిగింది. కానీ ఇప్పుడు తోటలలో మెతకదనం అనేది లేదు, క్లైమేట్ ప్రాబ్లం వల్ల మనకు ఆ ఇగురు అనేది రావట్లేదు. ప్లస్ ఈ క్లైమేట్కి ఈ వాతావరణం అంటే వాతావరణం చూడండి ఎంత కూల్గా ఉందో, మబ్బులు పెట్టిన ఇప్పుడు ఉదయం 11 అవుతున్నా సరే మబ్బులు పెట్టిన వాతావరణం అనేది ఉంది. ఈ క్లైమేట్కి మనకి నల్ల తామర పురుగు వస్తుంది, ఎర్రనల్లి వస్తుంది. వీటి వల్ల పైన కొసలు అనేది మాడటం ఉండటం జరుగుతుంది. వీటికి మనం కొన్ని రకాల స్ప్రేలు చేయాలి, దాని గురించి నేను మాట్లాడతాను మీకు. అసలు ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ 100 రోజులు 120 రోజులు అయిన తోటలలో ఖచ్చితంగా నల్ల తామర పురుగు అయితే వచ్చిందండి. అది 100% నిజం. మీకు నేను చూసా ఈ తోటలోనే, ప్రజెంట్ మనం ఉన్న తోటలోనే నేను మీకు ఆల్రెడీ చిన్న క్లిప్ యాడ్ చేస్తా చూడండి, నల్ల తామర పురుగు అనేది వస్తాను. కానీ
అవునండి, ఇందులో చూడండి, ఇట్లా పువ్వు లోపల ఉన్న ఈ దీన్ని కదిలిస్తే మొత్తం మనకి తామర పురుగు అనేది వస్తూ ఉంది. తామర పూసారు కదండి, మీకు తామర పురుగు ఇలా అంటే వస్తూ ఉన్నాయి చూడండి, ఎన్ని వస్తున్నాయో దీంట్లో ఎన్ని ఉన్నాయో చూడండి ఒకసారి తామర పురుగు అనేది.
చాలామంది రైతులు ఏమంటున్నారంటే, అన్న నా దాంట్లో ఎర్రనల్లి ఉంది, దానివల్ల కొసలు మాడుతున్నాయి అనుకుంటున్నారు. అసలు ఎర్రనల్లి వల్ల కొసలు అనేది మాడవు, మాడతాయి. కాకపోతే రైతులు అబ్జర్వ్ చేసుకోండి, నల్ల తామర పురుగు అనేది మీకు అటాక్ అయింది ఫస్ట్.
ఎర్రనల్లి కన్నా ముందు నల్ల తామర పురుగు అనేది మన తోటలో ఖచ్చితంగా కనపడతా ఉంది. ప్రతి పూతలో కూడా మీకు ఖచ్చితంగా నల్ల తామర పురుగు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎక్కువగా మీరు అబ్జర్వ్ చేయాలంటే ప్రతి తోటలలో కూడా ఎక్కడ ఒక చెట్టు ఉంటుంది, చెట్టుకు నీడకున్న చెట్లలో ఖచ్చితంగా నల్ల తామర పురుగు ఆ పూతలో అయితే కనపడతా ఉంది. ఈ నల్ల తామర పురుగు చేసేది ఏంటంటే అయ్యా, ఆ పూతలో పురుగు అనేది దాన్ని నల్ల తామర పురుగు అంటాంగా మనం. ఆ నల్ల తామర పురుగు ఏం చేస్తుందంటే మనకి పొద్దున్నే డే టైంలో అయితే మంచిగా వెలుతురు ఉన్న టైంలో లోపల దూరపడుతుంది. కొంచెం నైట్ టైంలో బయటకు వచ్చి మాత్రం ఆ వచ్చే కొత్త ఎగురు వస్తుంది కదా మన తోటలలో. ఇప్పుడు ఇది యాక్చువల్గా 100-120 రోజుల క్రాపు, ఇది మొత్తం క్రాప్ సెట్ అయింది, మొదటి క్రాప్ పడ్డది. ఇంకా రెండో క్రాప్ పడాలంటే ఇగురు రావాలి, ఇగురు రావట్లేదు. ఇగురు వచ్చే ఇగురు కూడా మాడిపోతూ ఉంది. ఎందుకంటే ఆ నల్ల తామర పురుగు అనేది మనకి రసం పేల్చుతూ ఉంటుంది. కొత్తగా వచ్చే ఇగురు ఏమైతే మంచి నేల తడి మీద ఉంటుంది, దాన్ని అది రసం పేల్చడం వల్ల అది తట్టుకోలేక కొసలు అనేది మారటం జరుగుతుంది. ఎర్రనల్లి కన్నా ముందు మెయిన్ ప్రాబ్లం నల్ల తామర పురుగుకి మనం మందులు కొట్టుకోవాలి. సరే, దీంతో పాటు మనం ఎర్రనల్లికి కూడా కలిపి కొట్టుకుంటే మంచిదే కాబట్టి తక్కువ కాస్ట్లో అయితే కాబట్టి అవి కూడా కొట్టుకుందాం. నేను వీటిని కంట్రోల్ చేస్తూ మన తోటలో మంచిగా మెతకదనం రావాలి, నలుపు రావాలి, ఇగురు రావాలి. మనం ఈ నల్ల తామర పురుగు నల్లిని కంట్రోల్ చేయాలి. ఇది ఫైనల్ లాజిక్. వీటి నేను ఒక 3 డోసులు చెప్తాను. అవి వాడుకున్న రైతులకైతే కంటిన్యూగా 5 రోజుల గ్యాప్లో మనం కొట్టుకుందాం. ఇలా చేస్తే ఖచ్చితంగా మనం దిగుబడి తీస్తాం. అందులో మీ మొదటగా వచ్చింది ఏంటంటే పోలీసు యాబాసిని కలిపి కొడదామండి. పోలీసు యాబాసిని ఎందుకు కలిపి కొడదామని అంటున్నా అంటే నేను, పోలీసులో మనకి పిప్రోనిల్ ఉంటుంది, ప్లస్ కానిపిడారు ఉంటుంది. అంటే దోమకు సంబంధించిన మందు ఉంటుంది, మన నల్లికి సంబంధించిన తామర పురుగుకు సంబంధించిన మందు ఉంటుంది. కాబట్టి పోలీసుని ఒక ఎకరానికి 100 గ్రాములు తీసుకుందాం. దీంతో పాటు యబాషను, ఈ యబాషన్లో మన అబామెక్తిన్ అని ఉంటుంది. ఈ అబాషన్ దేనికి పనిచేస్తుంది బాబు అంటే ఎర్ర నల్లికి పనిచేస్తుంది. ఇప్పుడు ఫైనల్గా నేను చెప్పింది ఏంటి, నల్లిని, నల్ల తామర పురుగుని, ఎర్ర నల్లిని కంట్రోల్ చేయాలి, ప్లస్ దోమను కంట్రోల్ చేయాలి. ఈ విధమైన డోసులు మనం ఖచ్చితంగా స్ప్రే చేయాలి. అదే పోలీసు యాబాషను. పోలీసుని ఒక 100 గ్రాములు, యాబాషిని ఒక 100 ml spray చేసుకుందాం మనం. ఈ రెండు స్ప్రే చేస్తే మన తోటలో వచ్చే నల్ల తామర పురుగైనా, ఎర్ర నల్లైనా, నల్లైనా మరియు యబాషిని వల్ల ఎర్ర నల్లి కూడా కంట్రోల్ అవుతుంది. మళ్ళీ పోలీసు వల్ల మనకి దోమ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ రెండు కాంబినేషన్లో కొట్టుకుందాం. మంచి తోట నిగనిగలాడుతూ నీట్గా కనపడతా ఉంటుంది. అంటే 5 రోజులకి మళ్ళీ దాంతోపాటు మనకి ఏం చేయాలి, మెతకదనం రావాలి. మెతకదనం రావాలంటే ఏం చేయాలి, మెతకదనం వస్తేనే మనకి ఇగురు వస్తుంది. కాబట్టి దాంట్లో మీ అందరికి తెలిసిందే, కొత్త ప్రోడక్ట్ ఏం కాదు, వసుధ అనే ప్రోడక్ట్ 1 లీటర్ ఎకరానికి వాడుకుందాం మనం. ఈ వసుధాన్ని కొట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి మంచి తోట మొత్తం కూడా నలుపు రావాలి, చిట్టిగురు రావాలి, మరియు మీకు ఇంకేం కావాలి, మంచి ఫ్లవరింగ్ దిగాలి. వచ్చిన ఇగురు మీద మనకి ఫ్లవరింగ్ రావాలి. ఇది ఖచ్చితంగా మనకు వసుధ ఉపయోగపడుతుంది. ఈ కాంబినేషన్లో కొట్టుకుందాం.
ఇది ఇలా కొట్టుకుంటే మన తోటలో మంచి రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా మనం తీయొచ్చు. సరే, ఇంకా రెండో టెక్నికల్ చెప్తా. ఇది వాడిన తర్వాత మళ్ళీ ఒక 5 రోజులకి మనం ఒక బెస్ట్ స్ప్రే చేద్దాం. మనం బెస్ట్ స్ప్రే అంటే ఏంటి? జంప్ కాంబినేషన్లో మందు కొట్టుకుందాం. మరి జంప్ దేనికి పనిచేస్తుంది? జంప్ వచ్చేసి మనకి యాక్చువల్గా ఇందులో పిప్రోనిలే ఉంటుంది, మళ్ళీ రీజన్ టెక్నికల్ ఉంటుంది. ఫైనల్గా నల్ల తాపర మురుగు మీద నల్లి మీద పనిచేసేది రీజన్ టెక్నికలే. ఈ జంపులో మనకి 80% WG రూపంలో పిప్రోనిల్ ఉంటుంది కాబట్టి దీన్ని ఒక ఎకరానికి 40 గ్రాములు స్ప్రే చేద్దాం. జంపు ప్లస్ జంపు వల్ల మనకి నల్ల తామర పురుగు నల్లిని కంట్రోల్ చేస్తున్నాం కాబట్టి జంపులోకి ఒక మనం దోమ మందు తీసుకుందాం. ఒక అక్తారనో, అక్తారో లిక్విడో, లేకపోతే SLR ఇట్లాంటి మన దోమకు సంబంధించిన చాలా రకాల మందులు ఉన్నాయి. కానిఫిడార్ ఇలాంటి మందులు తీసుకొని మనం కొట్టుకున్నట్టయితే దీంతో ద్వారా కూడా నల్ల తామర పురుగు నల్లిని ఖచ్చితంగా అరికట్టుకోలేస్తాము. దాని తర్వాత దోమను కూడా కంట్రోల్ చేసుకోలేస్తాం. దీంట్లో మళ్ళీ మీకు నచ్చితే ఏదైనా మీకు గ్రోత్ ప్రమోటరు, ఫ్లవరింగ్ రావడానికి ఏమైనా మందులు ఉంటే కొట్టుకోండి మీ దగ్గర, లేకపోతే వసుధ లాంటివి ఏమైనా ఉన్నా కూడా మీరు కొట్టుకోండి. ఈ రెండో రకమైన స్ప్రే మళ్ళీ ఒక 5 రోజుల తర్వాత చేయండి. ఇది చేస్తే ఖచ్చితంగా మన తోటలలో ఖచ్చితంగా నల్లి, నల్ల తామర పురుగుని ప్లస్ దోమను అయితే కంట్రోల్ చేసుకోలేస్తాం. దానివల్ల మెతకదనం వచ్చేసి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది, మంచి ఫ్లవరింగ్ పడే ఛాన్స్ ఉంది. యాక్చువల్గా నేను చెప్పింది ఏంటంటే 2 స్ప్రేలు చెప్పా. ఒక 5 రోజుల గ్యాప్లో ఈ స్ప్రేలు చేసుకోండి. ఇంకొక 5 రోజుల గ్యాప్ అంటే 3 5 15 రోజులకు సంబంధించిన నేను డోసులు చెప్పడం జరుగుతుంది. ఇంకో మూడో స్ప్రే వచ్చేలోపు మనకి దోమ పోవాలి, నల్లి పోవాలి, దాంట్లో మంచి పర్ఫెక్ట్గా నల్లిగా పోవాలి. చాలా తక్కువ కాస్ట్లో మనకి ఈ మందులు కూడా అవుతాయి. మీకు అందరూ తెలిసిందే కేఫన్ ఉంటుంది. కేఫన్ కూడా మనకి పెస్టిసైడ్ ఇండియా అనే కంపెనీ అంటే PI company వాళ్ళది కేఫన్ దొరికింది. ఈ కేఫన్లో ఉన్న టెక్నికల్ వచ్చేసి టాల్ఫిన్ ఫ్రైడ్ ఒక 15% ఉంటుంది. దీన్ని వాడటం వల్ల ఏమవుతుంది? కేఫన్ని వాడటం వల్ల మన తోటలో వచ్చే దోమైనా నల్లి అనేది కంట్రోల్ చేస్తుంది. దీంతోపాటు ఎఫెక్టివ్గా దోమ పోవాలి అనుకుంటున్నాం మనం. ఎఫెక్టివ్గా దోమ పోవాలంటే దీంట్లో పాస్మేట్ కలుపుకోండి. పాస్మేట్లో ఉన్న టెక్నికల్ ఏంటంటే ఇథియాన్ 50% ఉంటుంది. దీన్ని కూడా ఒక పావు లీటర్ కలిపి వాడుకుందాం. అదొక పావు ఇదొక పావు కలిపితే మన తోటలో వచ్చేటువంటి నల్లి, నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి ఏదైనా సరే, ఏ నల్లి ఉన్నా సరే, నల్లి జాతిలో ఉన్నాయో 3 రకాలు. ఆ నల్లికి అన్ని నల్లులకు కూడా ఈ కేఫను ఫాస్మేట్ అనే టెక్నికల్ ఉపయోగపడుతుంది. కేఫన్ ఒక పావు, పాస్మేట్ ఒక పావు కొట్టుకుంటే మంచి మెతకదనంతో పాటు మంచి నల్లి తామర పురుగు ఖచ్చితంగా మనం అరికట్టుకోలేస్తాం. ఇలాంటివి కనుక అరికట్టుకోలేస్తే మన తోట ఇంకొక సెకండ్ స్టెప్లో ఒక 10 క్వింటాల క్రాప్ అయితే మనం దింపుకోవచ్చు. యాక్చువల్గా చాలామంది ఏం చేస్తారంటే ఎర్రనల్లి వల్ల మారుతున్నాయి అనుకుంటున్నారు. ఎర్రనల్లి అనేది ఉండొచ్చు, నేను చూసిన వరకు చెప్తున్నా మీకు. ఎర్రనల్లి అనేది కూడా ఉండొచ్చు, నల్ల తామర పురుగు అయితే పక్కా ఉంటుంది. కానీ నేను చూసిన కొన్ని ఏరియాలలో కొన్ని చూస్తే చాలామంది ఎర్రనల్లి అంటున్నారు. ఎర్రనల్లి కాదండి, నల్ల తామర పురుగు ఎఫెక్టివ్గా ఉంటుంది. నల్ల తామర పురుగు వల్లనే మనకి కొనసలు అనేది మారుతున్నాం. మనకి ఈ సంవత్సరం అయితే ఎర్రనల్లి అంటున్నాం, ప్రతి 2 సంవత్సరాల నుంచి కూడా ఇదే ప్రాబ్లం కదా. కొనలు ఎందుకు మారుతున్నాయి అంటే ఆ ఫ్లవరింగ్లో అంటే వచ్చే పూతలో మనకి ఆ నల్ల తామర పురుగు అనేది నల్లగా ఉంటుంది, అది ఎర్రగా ఉంటుందండి. ఖచ్చితంగా కొంచెం పెద్ద అయిన తర్వాత నల్లగా కనపడుతుంది, చిన్న వయసులో ఎర్రగా కనపడుతుంది ఆ తామర పురుగే. అదే నల్ల తామర పురుగు. దానికి మందులు కొట్టుకోవాలి, దానికి సంబంధించిన ఫిప్రోనిల్ టెక్నికల్స్ కొట్టుకోవాలి. నేను చెప్పినట్టుగా మీరు జంపు లేదా జంపు అక్తారా కలిపి కొట్టుకోవచ్చు, కేఫన్ పాస్మేటు కొట్టుకోవచ్చు, మీకు పోలీసు యబాసిని కొట్టుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే సరే ఇవి కొట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా టెక్నికల్స్ ఉన్నాయి. ఈ నల్ల తామర పురుగు టెక్నికల్స్ ఏంటంటే జంపు are region టెక్నికలే. అంటే ప్రతి కంపెనీలో కూడా మనకి ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నాయి. అంటే మైత్రి ఉంది, సపోజ్గా మైత్రి ఉందండి, లేకపోతే క్యూబెక్స్ పవర్ ఉంది. క్యూబెక్స్ పవర్లో అయినా మైత్రిలో ఉండేది ఏంటంటే ఫిప్రోనిల్ 7% ఉంటుంది, ఎగ్జిథయాజిక్ 2% ఉంటుంది. అంటే నల్లి ఏ నల్లి అయినా కంట్రోల్ కావడానికి ఈ కాంబినేషన్ ఉపయోగపడుతుంది. మైత్రి అయినా ఉపయోగపడుతుంది, లేకపోతే మీకు క్యూబెక్స్ పవర్ అని ఉంటుంది. బెస్ట్ ఆగ్రో కంపెనీ వాళ్ళు క్యూబెక్స్ పవర్లో ఉండేది కూడా రీజెంట్ టెక్నికల్, ఎర్రనల్లికి సంబంధించిన ఎగ్జిథయాక్సిక్ టెక్నికల్ ఉంటుంది. ఈ కాంబినేషన్లో మీరు దీంట్లో దోమ మందు కలుపుకొని కొట్టుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తుంది. అంటే మైత్రి అయినా లేదా క్యూబెక్స్ పవర్ అయినా ఈ రెండింటిలో ఒకటే తీసుకోండి. దీంతో పాటు దోమ మందు, మీ దోమ మందు అంటే అరే బాబు మనం క్యూబెక్స్ పవర్ కొడుతున్నప్పుడు దాంట్లో దోమ మందు ఏంటంటే అక్తారా కానీ, అక్తారా లిక్విడ్ కానీ, లేకపోతే మీరు SLR 525 కానీ, లేకపోతే జీఫన్ అల్ట్రా కానీ, మీకు ఆ రోజున్న రేటు ప్రకారం మన కాడ డబ్బులు ఉన్నదాన్ని బట్టి దాన్ని కలుపుకొని కొట్టుకుంటే మన దాంట్లో ఖచ్చితమైన రిజల్ట్ వస్తాయి. మీకు నేను ఫైనల్ చెప్పాల్సింది ఏంటంటే ప్రతి రైతు కూడా అన్ని రకాల మందులు కొడుతున్నారు, పెద్ద పెద్ద మందులు కొడుతున్నారు, చిన్న చిన్న మందులు కొడుతున్నారు. కానీ అసలు ముందు మన క్రాప్ సెట్ చేయాలండి. సెకండ్ స్టెప్ క్రాప్ చేయాలంటే అల్లా తప్పకేం పడదు. మొదటి క్రాప్ 10 క్వింటాలు పడితే రెండో క్రాప్ పడాలంటే కొంచెం కష్టతరమైన పనే. అప్పుడు ఏం చేయాలంటే మందులు ప్రతిరోజు ప్రతి వాళ్ళు కొట్టేదే, రైతులందరూ కూడా మందులు కొట్టాలి, పంట పండియాలి. కానీ చాలామంది రైతులు కాంబినేషన్ వాడుతున్నారు, కానీ అందులో కలిపే కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు. అదేంటంటే ఒక ఇగురు మందు కొట్టండి ఇప్పటి నుంచి, వసుధ లాంటి ఇగురు మందు ఫ్లవరింగ్ రావడానికి కొట్టండి. దీంతో పాటు ఏం చేస్తారంటే న్యూట్రియన్స్ కూడా వాడండి. న్యూట్రియన్స్ ఎందుకు వాడమంటున్నా అంటే, ఒకటి మనం ఇంత బలంగా ఉన్నాం కదా, మనం కొట్టి వేరే వాళ్ళు కొట్టినప్పుడు మనం బలహీన పడకూడదు అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ ఉండాలి, రెసిస్టెన్స్ పవర్ ఉండాలి. ఉండాలి అంటే చెట్టుకు కూడా అలాగే ఉండాలి. చెట్టుకు ఆ ఇమ్యూనిటీ పవరు, రెసిస్టెన్స్ పవర్ యా నుంచి పెరుగుతుంది అంటే ఒక న్యూట్రియన్స్ లోపం లేకుండా ఉంటేనే ఆ బలం అనేది చేకూరుతూ ఉంటుంది. ఒక చెట్టుకి ఎగ్జాంపుల్గా మన మిరప తోటలో మిరప చెట్టుకి బలం ఉండాలి అంటే ఖచ్చితంగా న్యూట్రియన్స్ వాడాలి. ఏ న్యూట్రియన్స్ అది మ్యాక్స్ కావచ్చు, ఏరీస్ వాళ్ళది కావచ్చు, ఎవరిదైనా ఏ కంపెనీ వాళ్ళదైనా కావచ్చు, మ్యాక్స్ ఉండాలి, ఖచ్చితంగా న్యూట్రియన్స్ వాడాలి. ఎందుకు వాడాలంటే మన పైన నల్ల తామర పురుగు అటాక్ చేస్తూ ఉంటుంది, పురుగులో పూత నాకుతూ ఉంటుంది, అంటే సక్కింగ్ చేస్తుంది. మీకు చిన్న క్లిప్ పెడతా. ఆ నల్ల తామర పురుగు నాకినప్పుడు ఏమవుతుందంటే బొబ్బర బొబ్బరగా అయ్యి ఆకు ఏదో గీరకపోయినట్టు అవుతున్నాయి. అంటే అవన్నీ చేసేటప్పుడు చెట్టుకు బలం లేదనుకోండి, అది ఇంకా వీక్ అయిపోతూ ఉంటుంది. అలా వీక్ కాకుండా ఉండాలంటే ఒక ఇగురు మందు కొట్టుకోవాలంటే, ఒక ఇగురు మందు అంటే నేను వసుధా ఇగురు అనే రాదు, ఇగురు నలుపు వస్తుంది, వసుధా వల్ల పూత పిందె పడుతుంది, నలుపుదనం వస్తుంది. దీంతో పాటు న్యూట్రియన్స్ కూడా కొట్టుకోండి మీరు, తప్పులేదు, న్యూట్రియన్స్ వాడుకోవచ్చు. న్యూట్రియన్స్ కూడా రకరకాల న్యూట్రియన్స్ అవి కూడా వాడుకోండి. అంటే నేను ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే టెక్నికల్ మందులు కలిపినప్పుడు కూడా ఒక ఇగురు మందు, ఒక న్యూట్రియన్స్ అయితే ఖచ్చితంగా వాడండి. జంప్ ఉంది సపోజ్గా, జంపులోకి వసుధ లాంటి మంచి మందు వాడుకోండి, ఫ్లవరింగ్ రావడానికి, ఇగురు రావడానికి, మెతకదనం రావడానికి, ప్లస్ మనకి నలుపుదనం రావడానికి. దీంతో పాటు న్యూట్రియన్స్ కూడా వాడుకున్నట్టయితే చెట్టుకి ఇంకా బలం వస్తుంది. ఇప్పుడు సపోజ్గా కొన్ని ఏరియాలో ఎరుపు చెట్లు వస్తూ ఉన్నాయి, అది ఫంగల్ ఇన్ఫెక్షన్ కంటే ఈ వాతావరణానికి న్యూట్రియన్స్ లోపం ఎక్కువ ఉంది, దానికి కూడా మనం కొట్టుకోవాలి. నేను చెప్పిన విధంగా ప్రతి రైతు చేస్తే మంచి దిగుబడి అయితే ఖచ్చితంగా తీరాస్తారు. దిగుబడి తీయటం అంటే ఏంది, సెకండ్ స్టెప్ ఆల్రెడీ ఇంకో 10 క్వింటాలు 15 క్వింటాలు తీయాలి. ఇదే లాజికల్. ఫస్ట్ మొదటి క్రాప్ సెట్ అయింది, 10 క్వింటాలు 15 క్వింటాలు పడ్డది. ఇది వాస్తవంగా జరిగేదండి. నేను ఓవరాల్గా ఏదో నేను రైతులకు చెప్పాలనేది చెప్పట్లేదు, నాకున్న అభిప్రాయంతో చెప్తున్నా, మీకు లాజికల్గా చెప్తున్నా మీకు. నేను నచ్చిన వాళ్ళు ఎవరంటే లైక్ చేయండి. ఖచ్చితంగా మనం చెప్పిన మందులు వాడుకుంటే మంచి దిగుబడి అయితే ఖచ్చితంగా తీసుకురావచ్చు. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం మనకి నల్ల తామర పురుగు, దానికి సంబంధించిన మందులే మనం స్ప్రే చేయాలి. ఓకేనండి. ఇలా మందులు వాడుకుంటే మంచి రిజల్ట్స్తో పాటు మంచి దిగుబడి తీయొచ్చు, మన తోటను మనం కాపాడుకోవచ్చు. ఇలా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. Thank you very much.